బాహుబలి సినిమా తర్వాత చాలామంది స్టార్ హీరోలు మరియు డైరెక్టర్లు సౌత్ ఇండియన్ సినిమాలు చేయడానికి అభ్యంతరం చెప్పడం లేదు. దాదాపు అందరు స్టార్ హీరోలు ఇప్పుడు పాన్ ఇండియన్ సినిమాలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే త్వరలో సౌత్లోనే రెండు సినిమాలు ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల మధ్యన విడుదలకు సిద్ధమవుతున్నాయి. అందులో మొదటిది యష్ హీరోగా బ్లాక్ బస్టర్ గా మారిన కన్నడ సినిమా కేజీఎఫ్ చాప్టర్ వన్ కి సీక్వెల్ అయిన కేజీఎఫ్ చాప్టర్ టూ కాగా, రెండవది ప్రభాస్ హీరోగా చేస్తున్న salar. ఆసక్తికరంగా ఈ రెండు సినిమాలకి ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్నారు. భారీ అంచనాల మధ్య విడుదల కాబోతున్న ఈ రెండు సినిమాల కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రెండు సినిమాలు యాక్షన్ ఎంటర్టైనర్లుగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఈ రెండు సినిమాలు ఒకేసారి భారీ రేంజ్లో థియేట్రికల్ బిజినెస్ చేసేసాయి. ఓవర్సీస్లో ఓ ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ సంస్థ రికార్డు స్థాయి మొత్తాన్ని చిత్ర నిర్మాతలకు చెల్లించి ఈ రెండు సినిమాల రైట్స్ ని కొనుగోలు చేసిందట. ఆ డిస్ట్రిబ్యూషన్ సంస్థ వారు అన్ని భాషలకు కలిపి పెద్ద మొత్తాన్ని చెల్లించినట్టు తెలుస్తోంది.